ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 15వ తేదీన సింహరాశి వారికి ఒక అదృష్టం అనేది మీకు దారి తీస్తుంది. అలాగే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా మీ లక్షణాలు చూసి మీపై అధికారులు ఉద్యోగంలో మంచి ప్రశంసలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ లక్షణాలు చూసి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడంతో మీకు ఇలాంటి ఆర్థిక లాభాలు వస్తున్నాయి. అలాగే ఒక వ్యక్తి మిమ్మల్ని మీ లక్షణాలను చూసి చాలా ఇష్టపడుతున్నారు. వారెవరో, ఎలాంటి వారు, ఏ విధంగా ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలైనా మీకు పరిష్కారం చూపబడును. సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా వాటికి పరిష్కారం తెలుసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసి ఇతరులు చాలామంది ఇష్టపడతారు. అందులో ఒక వ్యక్తి మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతున్నారు. అలాగే ఆర్థికంగా, వ్యాపారంగా, ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది, వీరికి ఈ రోజున ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా ఉద్యోగంలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అనేవి తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా మంచివారు. అందులో వీరి మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది, కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. సింహరాశి వ్యక్తులకు సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరి సహాయం చాలామంది తీసుకుంటారు. కానీ ఇతరుల సహాయం, ఎవ్వరి సహాయం సింహరాశి వ్యక్తులు తీసుకోరు. వీరు సింహంలా గర్జిస్తారు, కానీ మనసు సున్నితంగా ఉంటుంది. వీరు సమాజంలో గౌరవం కోసం ఎంతో కష్టపడతారు. అలాగే గౌరవం పొందడానికి సమాజంలో మంచి పనులు చాలా చేస్తారు. అలాగే మంచి పేరు, హోదా తెచ్చుకుంటారు. వాటి కోసం ఎంతో ఆతృత పడతారు. వీరు డబ్బు కన్నా సమాజంలో గౌరవం, హోదా కోసం ఎంతో కష్టపడతారు. అలాగే వీరి మనసు చాలా మంచిది. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంతైనా కష్టపడతారు. కష్టానికి విలువ చూడాలని అనుకుంటారు. సింహరాశి వ్యక్తులు చాలా కష్టజీవి.
వీరు ఎంత కష్టమైనా మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా పూర్తి చేసే వరకు అస్సలు వదలరు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇక ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. వీరి పట్టుదల, వీరి సమాజంలో ఉన్న పేరు, హోదా మరియు గంభీరంగా ఉన్న వ్యక్తిత్వం కాబట్టి వీరికి మంచి లక్షణాలు కలిగి ఉన్నవారని ఇతరులు మంచి ప్రశంసలు అందిస్తారు. అలాగే మీ పై అధికారులు మీకు చేపట్టిన పనులు పూర్తి చేయడానికి మరింత సమయాన్ని ఇస్తారు. అలాగే మీకు ప్రశంసలు అందుకోవడంతో పాటు హోదా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేయడంతో మీకు మంచి పేరు వస్తుంది. ఉద్యోగుల నుండి పూర్తి మద్దతు దొరుకుతుంది. దీనివల్ల మీ లక్ష్యాలను సకాలంలో చేరుకుంటారు కాబట్టి మీకు మంచి పేరు వస్తుంది. తీవ్రమైన పోటీల్లో మీరే విజయం సాధిస్తారు. అలాంటి వ్యక్తిత్వం చూసి ఇతరులు చాలా ఇష్టపడతారు. అందులో కొంతమంది మిమ్మల్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరియైన సమయం కాబట్టి ఆదాయ మార్గాలు మరింత తలుపు తెరుచుకుంటాయి. దానివల్ల మీకు వచ్చే డబ్బు మరింత ఎక్కువగా పెరుగుతుంది. మీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎలాంటి నష్టాలు కనిపించడం లేదు. కాబట్టి సింహరాశి వ్యక్తులకు అదృష్టం అనేది మీ వెంటే వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి మీకు హోదా పెరుగుతుంది. ఏ కార్యాలయంలో అయినా మీకు మంచి పేరు, హోదా వస్తుంది. ఎందుకంటే గ్రహస్థితులు మీకు ఈరోజు అనుకూలంగా ఉన్నాయి. సూర్యుని బలం మరింత ఎక్కువగా పెరగడం వలన మీకు శక్తి మరింత పెరుగుతుంది. అలాగే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఎక్కువగా కలగడం వలన పని పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేయడంతో ఆర్థిక లాభాలు అనేవి వెంటనే వస్తాయి. ఆర్థికంగా విషయానికి వచ్చినట్లయితే ఆర్థికంగా ఈరోజు మీకు అన్ని శుభాలే ఉన్నాయి. ఆదాయ మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. అలాగే ఆకస్మిక ధనలాభం వస్తుంది. పైన బకాయిలు లేదా బాకీలు వసూలు అవుతాయి. కాబట్టి మీకు ఆదాయ మార్గాలు మరింత తలుపు తెరుచుకోవడంతో ఎక్కువగా డబ్బు వస్తుంది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి జీవితం అనేది సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా ఈ మకర సంక్రాంతి మీకు ఒక అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఒక స్త్రీ వల్ల కూడా మీకు అదృష్టం అనేది వెంటనే వస్తుంది. వారు మిమ్మల్ని రహస్యంగా ఎంతో కాలం నుండి ఇష్టపడుతున్నారు. అది ఈరోజు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే సింహరాశి వ్యక్తి ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి కోపం ఎంతుందో అంతకు రెట్టింపు ప్రేమ కూడా ఉంటుంది. అలాగే వీరిని ఎవరైనా ప్రేమించినట్లయితే చాలా అదృష్టవంతులు అవుతారు. పరపరంగా అన్ని విధాలుగా అనుకూలంగానే ఉన్నాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టవచ్చు. అలాగే మార్కెట్లు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్థిక లాభాలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. ఆర్థిక క్రమశిక్షణ వలన మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే పొదుపు చేసే అలవాటు కూడా పెరుగుతుంది. దానివల్ల ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ధైర్యంగా ఈ రోజున కొత్త ఆర్థిక ప్రణాళికలు అమలు చేస్తారు. కాబట్టి మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా మారబోతుంది. ప్రేమలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రేమలో ఉన్నవారు చాలా సంతోషంగా ఈరోజు సమయం గడుపుతారు. అలాగే ఏదైనా విహారయాత్ర చేయాలని అనుకుంటారు. దానివల్ల ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. వీరు అర్థం చేసుకోవడం వలన వీరి జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. అలాగే ప్రేమ జీవితం వివాహానికి దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా నిజమైన ప్రేమ వారు ఈ రోజున ఖచ్చితంగా వివాహం కోసం ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. ఆర్థికంగా ఈరోజు లాభదాయకంగా కనిపిస్తుంది. వ్యాపార బంధాలు కుదుర్చుకోవడానికి మరియు విస్తరణ చేయడానికి ఈరోజు మంచి రోజు. కాబట్టి జనవరి 15వ తేదీన చాలా శుభప్రదమైన రోజు. మీకు తెలివితేటలు, మీ ధైర్య సాహసాలు మీ ప్రత్యర్థులపై పై చేయిలా పనిచేస్తుంది. కాబట్టి విజయం మీదే అవుతుంది. భాగస్వాములు మీకు అనుకూలంగా ఉండడంతో ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. దానివల్ల అధిక లాభాలు వస్తాయి. చిన్న వృత్తుల్లో ఉన్నవారికి లేదా చిన్న వ్యాపారం ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశం వస్తుంది. ఈ కస్టమర్లతో మీకు మరింత మంచి సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి మీకు కొనుగోలు కానీ పెట్టుబడి కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. ప్రేమ జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. వీరు గాలిలో తేలిపోయినట్టు ఎంతో సంతోషంగా ఉంటారు. వివాహం అయిన వారికి తమ భాగస్వామితో ఈరోజు ఆనందంగా సమయం గడుపుతారు. ఎందుకంటే తమ భాగస్వామి ఈరోజు వీరికి అనుకూలంగా ఏదైనా పని చేస్తారు. దానివల్ల వీరు మరింత సంతోషం, మనసు ఉల్లాసంగా ఉంటుంది. కాబట్టి ఇతరులతో కూడా సంతోషంగా సమయం గడుపుతారు.